బండిఆత్మకూరు మండలంలో పండుగల పింఛన్ల పంపిణీ మండల వ్యాప్తంగా ఉదయం 7 గంటల నుండి ఎంపీడీఓ విజయారావు, విస్తరణ అధికారి శ్రీనివాసులు మరియు అధికారులు, టీడీపీ నాయకులు సమన్వయంతో పింఛన్ల పంపిణీ చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా పింఛన్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మన అన్న నందమూరి తారక రామారావు దేశంలోనే మొదటిసారిగా పింఛన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలకు ఇచ్చిన హామీల మేరకు జూలై 1వ తేదీన 3000 నుండి 4000 పెంచి అదనంగా హామీ ఇచ్చిన రోజు నుండి 3000 పెంచి మొత్తం 7000 రూపాయలు పేదలకు ఇంటి వద్దనే పింఛన్ అందజేయాలని ఆదేశించారు. ఆయన ఆదేశానుసారం మన శ్రీశైలం ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు బండి ఆత్మకూరు మండల వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ చేయడం జరుగుతుందని మండల టీడీపీ కన్వీనర్ నందిపాటి నరసింహారెడ్డి, కంచర్ల సురేష్ రెడ్డి, మల్లేశ్వర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, చిన్నలింగారెడ్డి, పలుచని మహేశ్వర్ రెడ్డి, సిద్ధయ్య, భరద్వాజ శర్మ, బైరెడ్డి సుబ్బారెడ్డి, జాకీర్ ఖాన్, మాధవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, తెలుగుదేశం కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఉన్న రాష్ట్రంలో అన్ని ఇబ్బందులను చూస్తూ కానీ పెన్షన్ 1వ తేదీ 6 గంటల నుంచి కూడా అందరికీ ఇంటి దగ్గరికి ఇవ్వాలని ఈరోజు బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంగా రాష్ట్రం మొత్తము ముఖ్యమంత్రి వారు అయితేనేమి ఈరోజు తాడేపల్లి పక్కన విలేజ్లో ఎస్సీ కాలనీలో పోయి కూడా అతను ముఖ్యమంత్రి గారు మరియు ఈరోజు మన రైతు బిడ్డ నల్లమల టైగర్ బుడ్డా రాజశేఖర రెడ్డి, బుడ్డా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు అన్నగారు కూడా వేరే గ్రామానికి పోయి కూడా ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మనము మన గ్రామంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఆ ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్నగారు కూడా ఈరోజు వేరే గ్రామంలో పోయి కూడా అతను కూడా పంచుతున్నాడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మంత్రులు అయితేనేమి, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అయితేనేమి ఈరోజు పండగ వాతావరణంగా బ్రహ్మాండంగా ఈ 7,000 పెన్షన్ ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి అందరికీ ఇవ్వడానికి వచ్చినందుకు కార్యకర్తలకు, నాయకులకు మనం మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పెన్షన్ ఒకేసారి 7,000 ఇచ్చినందుకు సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారి బుడ్డ రాజశేఖర రెడ్డి గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి మన గ్రామ పెన్షన్దారుల సంఘం తరపున
ఇక్కడ గ్రామంలో పంచడం జరిగింది. బీకోడూరు గ్రామంలో పంచడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం మాట ఇచ్చింది, ఆ మాటను నెరవేర్చుకోవడానికని తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి యొక్క సూచనల మేరకు ఈరోజు ఉదయం 6 గంటలకు ఇప్పుడు పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం మొదలు పెట్టడం జరిగింది. అంతేకాక బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తను ఎమ్మెల్యే అయిన వెంటనే సత్వరం తన కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ గ్రామ స్థాయి నాయకులను, మండల స్థాయి నాయకులను అందరినీ కూడా సమావేశం.